tularashi వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో శుక్ర భగవానుడు రవిచేత మరియు గురువు చేత సంచారం చేయడం ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారితో తులారాశి జాతకులే. తులారాశి అధిపతి శుక్ర భగవానుడు. వీరికి విశేషంగా పంచమ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులు, తరతరాల నుంచి వీళ్ళకి వచ్చేటువంటి జీతపత్యాలు కానీ, వారి యొక్క తండ్రి నుంచి సంక్రమించేటువంటి ఉద్యోగం కానీ, ధనం కానీ, స్థిర చరాస్తులు రావడానికి చాలా అవకాశంగా ఉన్నాయి. నూతనంగా వివాహమైన దంపతులకు పుత్ర పుత్రిక సంతాన యోగం. సంతానం కలిగినటువంటి దంపతులు వారి యొక్క పిల్లల చదువులు, అభివృద్ధి, విదేశీయానము, స్థిరమైనటువంటి జీవన విధానంలో తల్లిదండ్రులు విజయం వారి సొంతం కాబోతారని చెప్పి గమనించండి. ఆరవ స్థానంలో కుజరాహుల సంచార స్థితి ఉండడం వలన భూములు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, గృహాలు, క్రయ విక్రయాలు యోగదాయకం. సప్తమ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య, అన్నదమ్ముల మధ్య అన్యోన్యత, నూతనమైనటువంటి బంగారు ఆభరణాలు, విలాసవంతమైన వస్తువులు, కార్లు, తీర్థయాత్రలు, సంపూర్ణమైన ఆధ్యాత్మిక చింతనలో వీరి జీవితం ఆనందమయంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఈ ఇరవయో తారీఖు నుండి శుక్ర భగవానుడు వృషభ రాశిలో స్వక్షేత్రకారకంగా సంచారం చేయడం, అక్కడే రవి, అక్కడే పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు చేత శుక్రుడు సంచారం చేయడం వలన రవిచేత గురువు కలిసిన, రవిచేత శుక్రుడు కలిసిన మౌఢ్యమి అంటారు. పోతే ఈ తులారాశికి అష్టమ స్థానం అనగా ఆయుస్థానంలో సంచారం చేయడం వలన వీరి జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం మంచిదిగా భావించగలగాలి. కనుక అనవసరమైన ఖర్చులు, నిందలు, అపనిందలు, మనోవేదన, అంతర్గతమైన వ్యవహారాలు, ఆరోగ్యం సహకరించకపోవడం, చిన్న చిన్న విషయాలకు గొడవలు, అనేక రకాల అష్ట కష్టాలు పొంచి ఉంటున్నాయి. మీరు ఏదైనా మాట్లాడితే ఎదుటి వ్యక్తులకు అది వక్రీకరించి వినపడడం వల్ల రామ అన్న కూడా బూతులాగా వినపడే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో మౌనంగా ఉండడం, ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఎక్కడ కానీ మీరు కొంత కంటెంట్ చదివినా మౌనంగా ఉండడంతో ఫార్వర్డ్ చేసినట్లయితే ఎవడో చేసినటువంటి పాపానికి మీరు బలయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో ఎలాంటి విధి విధానాలు పాటించగలగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి పాలను కానీ, నీటిని కానీ విభూతిని కానీ కుదరకపోతే గోధుమలు కానీ తులాభారంగా చేసి మహాదేవుడికి అభిషేకం చేసుకొని పశుపక్షాదులకు దానం చేసినట్లయితే, గోమాతకు పశుగ్రాసాన్ని మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత దానాన్ని నమస్కరించి చేసినట్లయితే అష్ట కష్టాలను గోమాత స్వీకరించి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలికేటువంటి జ్ఞానాన్ని మీకు అందజేయడం జరుగుతుంటుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సినిమాల్లో పనిచేసినటువంటి వారు, వ్యాపారవేత్తలు, హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ నడిపించేటువంటి క్రియేటివిటీ రంగాల్లో వారికి చాలా అవకాశాలు రాబోతున్నాయి. దాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి, అంతా మంచే కలుగుతుంది.